జై శ్రీరామ్. PVR cinemas. Okay, నిమిషం. మనం ఇప్పుడే హరిహర వీరమల్లు చూసాం. సో ఇది ఎన్నో రోజు, 10 రోజులు అయిందా, వారం అయిందా? సినిమా మనం ఎలాంటి స్థితిలో ఇంతకు ముందు ఉన్నాం, ఎలా మనం తయారవ్వాలి. పవన్ కళ్యాణ్ చాలా చక్కగా, చాలా సింపుల్గా నటించి చూపించడం జరిగింది. సో అయితే ఇంకా పార్ట్ 2 ఉందని అనిపిస్తుంది. అయితే మనం చేయవలసిన దాంట్లో నువ్వు దరిద్రం, నువ్వు పక్కపోనానా. సో మనం చెయ్యము, చేసేవాడిని చెడగొట్టడం, అటువంటి వాటిలో మన వాళ్ళు రెడీగా ఉంటారు. మనం వచ్చే తరం ఎలా తయారైతే, ఇప్పుడున్న తరం ఎలా తయారైతే వచ్చే వాళ్ళని ఎలా రక్షించుకోవచ్చు, ఆ విషయంలో మనం హరిహర వీరమల్లు అంటే నిర్మాతలు పైన చెప్పారు, ఇదంతా కల్పితం, మీ నిర్మాత ఉద్దేశాలు ఏమి లేవు అది ఇది అని. కానీ వాస్తవంగా ఔరంగజేబు అనేవాడు చరిత్రలో ఉన్నాడు, తైమూర్ అనేవాడు చరిత్రలో ఉన్నాడు, బాబర్ అనేవాడు చరిత్రలో ఉన్నాడు, టిప్పు సుల్తాన్ చరిత్రలో ఉన్నాడు. వీళ్ళు ఆల్రెడీ ఈ దేశాన్ని, ధర్మాన్ని నాశనం చేయడానికి ఎంత చేయాలో అంత చేశారు. దానికి రుజువులు, సాక్ష్యాలు వాళ్ళు కొల్లగొట్టిన, కూలగొట్టిన, వాళ్ళు కాలబెట్టిన, వాళ్ళు ఆక్రమించిన దేవాలయాలు ఇప్పటికీ సాక్ష్యంగా మసీదుల రూపంలో ఉన్నాయి. కాబట్టి హరిహర వీరమల్లు అనేటువంటిది వాళ్ళు శతాబ్దాలు మార్చచ్చు, కానీ చరిత్రను మార్చలేరు కదా. కాబట్టి మనం ఈ జరిగినటువంటి దుస్సంఘటనలు రిపీట్ కాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? ఇప్పుడు ఎర్రగడ్డకి వెళ్తే ఏ ఫ్రూట్ షాప్లో ఏ హిందూ ఉండడు. అక్కడ ఫ్రూట్స్ అమ్మేదంతా శరీరంలో ఓ భాగాన్ని కోసుకున్న వాళ్ళే ఉంటారు. అందరూ ఉమ్మేసే బ్యాచే ఉంటారు, అవునా కదా? విగ్రహారాధన వ్యతిరేకించేవాడు నీకు భయ్య ఎలా అవుతాడు? ఆలోచించు. నువ్వు పూజ చేసేదాన్ని వాడు వ్యతిరేకిస్తే నీకు భయ్య ఎలా అవుతాడు? ఆలోచించాలి కదా. నువ్వు పూజ చేసేదాన్ని వాడు తినేస్తే ఆవుని నీకు భయ్య ఎలా అవుతాడు? కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు ఒక్కసారి మనం హిందీలో దేకాలి, లేకపోతే తెలుగులో దేకుతాం. హరిహర వీరమల్లులో జరిగింది మళ్ళీ రిపీట్ అవుతుంది, అదవుతుందా? ఒక్కసారి గట్టిగా చెప్పండి, అటు తిరుగు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే మీరంతా బతికే ఉన్నారు. ఇలా మనం జై శ్రీరాము దేశమంతా చెప్పాలి అంటే మనం మనలా ఉండాలి కదా. ఎక్కడెక్కడ హిందువులు మైనారిటీగా ఉన్నారో అక్కడ ఇలా చెప్పగలుగుతామా? ఎందుకు చెప్పలేం? రోజు 5 సార్లు మనకు సంబంధం లేనిది మనకు సంబంధం లేని దాన్ని వింటున్నాం కదా. మనం ఎందుకు వినాలి? మనం ఎందుకు కొనాలి? మనం ఎందుకు తినాలి? ఆలోచించరా? భయ్యా ఎవడు భయ్యా? నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా. నేను అనొచ్చా అనకూడదా? షవర్మా తినేవాడెవడు? చేసేవాడెవడు? అందుకని మీకు రిక్వెస్ట్ ఏమిటంటే, మనం ఎవరిని వ్యతిరేకించక్కర్లే, కానీ గౌరవాన్ని కోరుకోవాలి కదా. సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే ఉండాలా వద్దా? మీ నాన్నగారు ఉన్నారా ప్రశ్న, నీ అమ్మ మొగుడు ఉన్నాడా అది ప్రశ్నే. బోత్ are సేమా? అది అఖండలో బాలకృష్ణ డైలాగ్ కాదు, 5 ఏళ్ల క్రితం నేను చెప్పిందే, కాల్తే చెక్ చేసుకోండి. అర్థమైందా? సోషల్ మీడియా అందరిది కాబట్టి బోయపాటి వాడి ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, గివ్ రెస్పెక్ట్. కొంచెం నా భాషలో చెప్తాను. I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా, I will say పోరా, నాట్ రారా. అర్థమైందా? భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర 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 హర, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. హిందువుల దగ్గర కొందాం, హిందువుల దగ్గర తిందాం, హిందువులాగే ఉందాం. ఇది మర్చిపోకండి. బ్యాగ్ అది, బ్యాగ్ ఓపెన్ చేయి, ఏం కాదు, కూర్చో. కార్డ్స్ ఏం చేస్తా? కార్డ్స్. సో అలాగే మనం మాత్రమే అందరూ మంచోళ్ళు, అందరూ మనోళ్ళే అనుకుంటున్నాం. అటువైపు కూడా ఉండాలి కదా. ఇవాళ పెద్ద మాట్లాడకుండా చేయొచ్చు పని, నోటితో పని లేదు, బ్రెయిన్ ఉంటే. ఇవాళ పెద్దమ్మ గుడి కూల్చి వారం అయింది. ఎవడు కూల్చాడు? ఎవరు కూల్చారు? గవర్నమెంటే. ఓ మసీదు గోడ ముడుతుందా? రోడ్ల మీద ఎన్ని కట్టారు? చర్చిలు ఎన్ని కట్టారు? అక్కర్లేనివి. ఈ దేశానికి దేవాలయం వల్ల మాత్రమే డబ్బులు వస్తాయి తెలుసా? ఈ భారతదేశంలో టూరిజం ఎవరి వల్ల జరుగుతుంది? కేవలం హిందువుల యొక్క ధార్మిక స్థలాల వల్లనే ఈ దేశానికి డబ్బులు వచ్చేది, అవునా కదా? కావాలితే అడగండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని, గవర్నమెంట్ ఆఫ్ ఎనీ స్టేట్ని. గవర్నమెంట్కి డబ్బులు చర్చి నుంచి రూపాయి రాదు, మసీద్ నుంచి రూపాయి రాదు. పాత బస్తీల్లో ట్యాక్సులు కడతారా? కరెంటు బిల్లు కడతారా? పోనీ చలానాలు కడతారా?
సిగ్గు ఎవరికి ఉండాలి?
మనకే ఉండాలి.
మనకే. బుద్ధి ఎవరికి ఉండాలి?
మనకే ఉండాలి.
ఆలోచించాల్సింది ఎవరు? మాట్లాడాల్సింది ఎవరు? పోట్లాడాల్సింది ఎవరు? పరిశీలించాల్సింది ఎవరు? ఇవన్నీ చేయకపోతే నాశనం అయ్యేది ఎవరు? పాకిస్తాన్ ఎవడు పుట్టించాడు? మనం వీక్గా ఉన్నాం, అది పుట్టింది. బంగ్లాదేశ్ ఎవడు పుట్టించాడు? మనం మైనారిటీ అయ్యాం, అది పుట్టింది. పాత బస్తీ ఎవరు పుట్టించారు? వాళ్ళు మెజారిటీ అయ్యారు, పుట్టించారు. ఎక్కడైనా దేశంలో పాడుబడిన మసీదు ఉంటుందా? పాడుబడిన చర్చ్ ఉంటుందా? మరి పాడుబడిన దేవాలయాలు ఎందుకున్నాయి? పాడుబడిన హిందువులు ఉన్నారు కాబట్టి. హాయ్ బ్రో అని పబ్బులకెళ్ళి క్లబ్బులకెళ్ళి గబ్బు పట్టిన యువత ఉన్నారు కాబట్టి. బొట్టు పెట్టుకోవడానికి సిగ్గు, గోవింద చెప్పడానికి సిగ్గు, చేతికో తాడు కట్టుకోవడానికి సిగ్గు. ఆడు పాసిపోయిన కేక్ ఇస్తే వాడి దగ్గరికి వెళ్ళి మెర్రీ క్రిస్మస్ అంటాం. వీడు నీ అమ్మ అని చెప్పి ఆవును చంపి వాడు హలీం చేసిస్తే వాడిని బయ్యా అంటాం. ఎవరు మారాలి? మారదాం వద్దా? మాట్లాడదాం వద్దా? గౌరవిద్దాం, అనుమానం ఏం లేదు. కానీ గౌరవం ఎవడిస్తే వాడికి ఇద్దాం. అబ్దుల్ కలాంని ఎక్కడ పెట్టుకున్నాం మనం? పైన పెట్టుకున్నాం. ఎందుకని? ఆయన ఈ దేశం కోసం పనిచేశాడు. ఈ దేశానికి అబ్దుల్ కలాం కావాలి, అబూ సలేం కాదు. ఈ దేశానికి బిస్మిల్లా ఖాన్ కావాలి, బిన్ లాడెన్ కాదు. ఈ దేశాన్ని విడగొట్టి ముక్కలు చేయాలని వాళ్ళు చాలా ప్లాన్తో ఉన్నారు. దీన్ని కాపాడగలిగేది మనం మాత్రమే. బలంగా ఉంటే గుడికి వెళ్ళండి, బొట్టు పెట్టుకోండి, నమస్కారం పెట్టండి. ప్రపంచం యొక్క మేలు కోరేది కేవలం మనొక్కలమే. సర్వే జన
సుఖినో భవంతు.
ఎవడైనా ఇందులో వేదం చదివాడా? ఉపనిషత్తులు చదివారా? పురాణాలు చదివారా? చదవకపోయినా మీరు ఎందుకు చెప్పారు తెలుసా? మన బ్లడ్లో ఉంది, మన హెడ్లో ఉంది, ఈ మడ్లో ఉంది. మనం మాత్రమే ప్రపంచం యొక్క మేలు కోరతాం. ఈ మాట ఇంకో మతం వాడితో చెప్పించగలవా? మనం అందరం చెప్పగలం. నేను నమ్మిన రాముణ్ణి, నేను నమ్మిన కృష్ణుణ్ణి, నేను నమ్మిన అమ్మవారిని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, ఎవడిష్టం వాడిది చెప్పగలవా లేదా? ఎవడిష్టం వాడిది అన్నోళ్ళు చేస్తండి. ఎవరిష్టం వాళ్ళు, అవునా కదా? నిజమే కదా? నీకే దేవుడి ఇష్టం? రాముడు, ఈయనకి శివుడు, ఆయనకి అమ్మవారు, నాకు అయ్యప్ప స్వామి, ఇంకోళ్ళకి దుర్గాదేవి. మనకేం ప్రాబ్లం ఉండదు. కానీ ఈ మాట ఒకసారి మసీదులో చర్చిలో చెప్పించగలవా? ఎవడిష్టం వాడిదని? ప్రపంచం మొత్తం సెట్ అయిపోతుంది 2 minutesలో. 2 minutes. గాజాల యుద్ధం ఎందుకు వచ్చింది తెలుసా మీకు? పాలస్తీనా యుద్ధం, ఇజ్రాయెల్ యుద్ధం దేనికి వచ్చింది అనుకుంటున్నారు? కేవలం వాడి మతం వాడి మతం ఖతం అయిపోతుంది. ఇప్పుడు చర్చిలన్నీ లండన్లో ఆక్రమించబడుతున్నాయి. రేపొద్దున మన దేవాలయాలు అదే పరిస్థితి వస్తుంది. అది రాకూడదంటే హిందువులు హిందువులుగా ఉండాలి. ఉండాలంటే మన చరిత్ర తెలుసుకోవాలి. అలాంటి చరిత్రని తెలియజెప్పడం కోసమే ఓ చావా వచ్చింది, ఓ హరిహర వీరమల్లు వచ్చింది. ఇలాంటి సినిమాలు చూసి మన హాయ్ బ్రో అని మళ్ళీ రేపొద్దున వాడు ఉమ్ము వచ్చా పియ్య కలిపి తినేసి వాడిని బయ్య అంటే మీకోసం గొయ్య రెడీగా ఉంది. మా అక్క చెల్లెళ్ళ మళ్ళీ మానభంగం చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మస్తకం వాళ్ళ పుస్తకంలో అదే ఉంది.
వాడి చెల్లిని, పిన్ని కూతుర్ని వాడు పెళ్లి చేసుకుంటాడు. నీ చెల్లి వాడికి చెల్లి ఎలా అవుతుంది? వాళ్ళకి కావాల్సింది అక్కైనా కుక్కైనా చెక్కైనా ఓన్లీ BOKK. వాళ్ళకి అది ఒకటే నేర్పబడింది. మనం మాత్రమే చెప్తాం ఎదుటి వాళ్ళ అమ్మని చూడాలని. అక్కడ అమ్మ లేదు, ఓన్లీ బొమ్మ మాత్రమే ఉంది. మనం మాత్రమే కోరుకుంటున్నాం అందరూ బాగుండాలని. సర్వే సంతు నిరామయ సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అంటే ఎవరికి దుఃఖం ఉండకూడదు, ఎవరికి టెన్షన్ ఉండకూడదు, అందరూ సుఖంగా ఉండాలి. ఇది మనం చెప్తాం సర్వే సర్వే సర్వే. ఇంట్లో మా మతం అని చెప్పం మనం. నమ్మకం లేదు దేవుడి మీద అన్నవాడు కూడా బాగుండాలని కోరుకుంటాం మనం. ఎందుకంటే we are seeing every person as a humans. అర్థమైందా? కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే వాడికి వాడేంటో తెలియాలి, వాడి గతం ఏంటో తెలియాలి. అందుకని బలహీనులైనటువంటి వాళ్ళు దైవం కూడా ఇష్టపడ్డు. అందుకని మీరు బలంగా ఉండండి. 6 బలాలు కలిగి ఉంటేనే మనం బాగున్నట్టు. చెప్పండి అందరూ ఒకసారి. శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ. ఈ 6 బలములు సదా నేను పొందుటకు సర్వదా ప్రయత్నం చేస్తాను. భరత్ మాతాకి. అందుకని ప్రశ్నించండి. ఎప్పుడైనా మన ఫ్రెండ్స్ని మనం గౌరవిద్దాం, అనుమానం ఏం లేదు. వాడి మతాన్ని కూడా గౌరవిద్దాం, వాడు కూడా గౌరవించాలి కదా, వాడు కూడా గౌరవించాలే. వాడు ఉమ్ము ఉచ్చబోసింది నువ్వు తింటున్నావు కదా భయ్యాని, ఒక అరటిపండు తీసుకుని ఓం హరి హరి హర హర అని వాడి చేతికిస్తే అంటుంటాడు. ఈ అమ్మాయి పేరు వెంకటలక్ష్మి, అరటిపండు గుళ్ళో ప్రసాదం అని ఇస్తే అది మతం మారితే తింటుందా? వెంకటలక్ష్మి పేరు కావాలి. పొద్దున ఎవరో ఫోన్ చేశాడు, వాళ్ళ చిన్నాన్న, వాడి పేరు ఆండ్రియా అంట, అసలు పేరు లక్ష్మీపతి. సంతకం ఏం పెడతాడు వీడు? లక్ష్మీపతే. అందుకని నేను చెప్తాను, హిందువుల యొక్క మతం అక్కర్లేదు కాబట్టి హిందువుల పేర్లు వదిలేయండి, హిందువులు ఇచ్చిన శరీరం వదిలేయండి, దరిద్రం వదిలిపోతుంది. ఆ పని చేయడు. తినేది ఇంటి మూడు సొమ్ము, తర్వాత తెలుసా మీకు? అడిగి తెలుసు. అది అదేనా, మూడు తెచ్చిన పూలు కావాలి, మూడు తెచ్చిన బట్టలు కావాలి, మూడు తెచ్చిన నగలు కావాలి. ప్రోగ్రాం మాత్రం పక్కింటి వాడితో. అదే ఎడారి మతాలు. వాడు పాకిస్తాన్కి జిందాబాద్ ఒకటి చెప్తాడు, ఇంకో దానికి ఇంకోటి చెప్తాడు. అందుకని ఖచ్చితంగా ప్రశ్నించండి. మనం ఎవరికి వ్యతిరేకం కాదు. మీ నాన్నగారు ఉన్నారా అని అడిగిన ప్రతి వాడిని మనం గౌరవిద్దాం. నీ అమ్మ మొగుడు ఉన్నాడా అని అడిగిన ప్రతి వాడిని వాళ్ళ అమ్మ మొగుడి దగ్గర పంపిద్దాం. భారత్ మాతాకి. నేను ప్రశ్నిస్తాను అన్న వాళ్ళు తీసుకోండి.
ఖచ్చితంగా ప్రశ్నించండి, నాకెందుకు అనుకోకండి. మనం మాట్లాడకపోవడం వలన, మనం పోట్లాడకపోవడం వలన, మనకి సిగ్గు లేకపోవడం వలన, మనకి పౌరుషం లేకపోవడం వలన, బ్యాగ్ మనకి పౌరుషం లేకపోవడం వలన ఈ స్థితి వచ్చింది. అందుకని మాట్లాడండి, పోట్లాడండి. ఈ ధర్మం కోసం ఎంత చేయగలరో అంతా చేయండి. మనం ఉండేది కొన్నాళ్ళు ఈ భూమి మీద. ఈ ఉన్న కొన్నాళ్ళల్లో తీయండి కింద పడి. ఇంక anybody have guts to dare to question? ఖచ్చితంగా ప్రశ్నించండి. ఎడారి మతాలు ప్రశ్నిస్తే పారిపోతాయి. అవి పారిపోతే ప్రపంచం మారిపోతుంది. భారత్ బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ప్రపంచం బాగుండాలంటే హిందువులు బాగుండాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరు కార్డ్స్ వచ్చింది కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you very much నాన్న.
ఏ రారా మహేంద్ర, ఇప్పుడు దిగలేదు.
రెడీదా? I'm very happy to see all of you. రెడీదా? భారత్ మాతాకి, భారత్ మాతాకి. హర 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 హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెరీ హ్యాపీ నాన్న. అందరూ ఒకసారి మీ అందరికీ కార్డు స్టిక్కర్ వచ్చింది కదా, అందులో మంత్రం ఉంది చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెరీ హ్యాపీ నాన్న.
ఫిఫ్త్.
అందరికి వచ్చిందా కార్డు? నాన్న ఫోటో తీసేసుకో. నాన్న హరే కృష్ణ. ఎక్కడి నుంచి మీరు? దాన్న. ఓ అవునా, వెరీ గుడ్. ఏ ఏం పేరు నీ పేరు? కార్డ్స్ వచ్చినాయా? రైట్. హరే కృష్ణ నాన్న, కార్డు వచ్చిందా? అది పంపించు, ఫోటో బాగా తీసావు. నాన్న హరే కృష్ణ వచ్చిందా? ఇంకెవరికి రాలేదు ఇది? రైట్. కార్డు ఎవరికి రాలే? ఇస్తాను, don't. ఇంకా ఉంటాయి లోపల, వెతుకున్నానా నాగార్జున? ఇంకా కార్డ్స్ వెతుకు, కింద పెట్టు, పర్లేదు, ఓపెన్ చేయి, అందరికి అన్నీ ఇచ్చేయి. రైట్ నాన్న, అయిందా? ఎటు చూడాలి? ఏం పేరు నీ పేరు? దేవరాజ సేవ్యమాన పావనాని పంకజం. కెమెరామ్యాన్ దేవరాజ్తో రాధమదాస్. నాన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న ఇంకా అందరికీ అన్నీ ఇవ్వండి, అందరికీ అన్నీ ఇవ్వండి.
అందరికీ అన్ని ఇవ్వండి.
ఇంకా సార్.
నాన్న రా నాన్న ప్లీజ్. ఎవరైనా
सर, दो मिनट आना सर, बात करता हूँ तुम्हारे साथ।
నాన్న ఎవరైనా సెల్ల వెనకాల అంటించుకునే వాళ్ళంటే తీసుకోండి.
తీసుకున్నా.
పర్లేదు, ఇలా గిఫ్ట్ వచ్చింది నీకు, లిఫ్ట్ వచ్చింది, ఇలా గిఫ్ట్ వచ్చింది.
గురుగారి మీద ఒక ఫోటోగ్రాఫ్.
దానా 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 నాన్న రండి. ఎటు తిరగాలి చెప్పండి, కొంచెం ఎటు చూడాలి చెప్పండి. వన్స్ మోర్ విత్ దేవరాజు. నాన్న నాన్న అందరికి వచ్చిందా? నాన్న ధన్యవాదాలు. నాన్న అందరికి వచ్చినాయి కదా. చూడు కార్డ్స్ ఉంటే ఇంకా ఇవ్వు, మ్యాక్సిమం అయిపోయినట్టునే. జాగ్రత్త. రైట్. జై శ్రీరామ్. నాన్న జై శ్రీరామ్. నాన్న జై శ్రీరామ్. రండి నాన్న. పట్టదు సార్, రావచ్చు సార్, రాపండు రండి.
మాట్లాడుతున్నారు.
దా.